చెప్పు.
మన తల బాగా తడిగా ఉన్నప్పుడు దూకుంటే తల ఊడిపోద్ది. మనం కొంచెం ఇది ఎక్కువగా వాడకూడదులే, మనం కొంచెం ఆరబెట్టుకొని చిక్కు తీసుకుంటే.
ఎక్కువ యూజ్ చేయకూడదు అలాంటి.
ఇది కూడా ఎక్కువ వాడకూడదు.
లైట్గా
కాకపోతే నేను ఎప్పుడైనా నాకు అవసరం అన్నప్పుడు ఇది పెడతాను. ఇది పెట్టి తల ఆరబెట్టుకొని అప్పుడు తల దూకుంటే, మనం ఏదైనా ఆరిన తర్వాత దూకుంటే చిక్కు పడదు, తొందరగా జిట్టు ఊడదు.
శుభ్రంగా దూకుంటాం. సరే ఓకే, చూపించు మరి.
ఇది నేను ఎప్పుడైనా వాడతాను, పద్దాక వాడను, ఎప్పుడైనా.
అదేలే, ఆరబెట్టుకుంటే చిక్కులు జుట్టు.
నాకు ఇంకా బయటికి వెళ్ళే పని ఉంది, ఆరలేదు అనుకున్నప్పుడు వాడతాను.
అది ఎక్కువ వాడకూడదు అలాంటివి.
ఎక్కువ మనం ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలి.
ప్లస్
చాలు, ఇంకా అంతగానే ఎక్కువ పెట్టను నేను.
అటేపు అటు పెట్టుకున్నావా?
జారి
పెట్టుకో మరి.
పెట్టి తర్వాత దువ్వుతే చిక్కు పడదండి. తడి మీద దువ్వుతే ఏమైందంటే చిక్కు పడిద్ది, జిట్టు ఎక్కువ ఊడిపోద్ది.
అవునవును, ఆరిన తర్వాత దూకోవాలి.
అందుకే ఆరిన తర్వాతే మనం ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకున్నా సరే, మనం ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకుని చిక్కు తీసుకుంటేనే.
బాగుంటుంది.
ఈయన ఉంది కదా అని ఇది వాడుతున్నా కానీ ఎక్కువ వాడను ఇది కూడా నేను.
సరే ఓకే. అన్నీ తుడుచుకుంటున్నావు శుభ్రంగా.
ఆదివారం అన్నీ తుడిచి ఊడ్చేస్తాను.
రోజు తుడుస్తూనే ఉంటావు నువ్వు.
వారానికి ఒకసారి తలుపులు ఇవన్నీ తుడుస్తాను. మామూలుగా ఇవన్నీ రోజు తుడిచేయి.
ఆదివారం కాబట్టి తలుపులు అలాంటివి తుడుస్తావు, శుభ్రంగా ఉంటాయి. నీట్గా రోజు ఊడిసేస్తుందండి శుభ్రంగా. పలానా రోజు ఆగుదామని ఉండదు, రెగ్యులర్గా ఇలాగే చేస్తూ ఉంటారు. అలా నీట్గా ఉంచుకుంటుందండి. మాకు ఉన్నంతలో ఈ విధంగా నీట్గా ఉంచుకుంటాం. ఏంటి తయారు చేస్తున్నావు?
నేను చికెన్ కూర వండుతాను.
మసాలా రెడీ చేస్తున్నావా?
ఉల్లిపాయలు, అల్లం కూడా కట్ చేస్తాను.
కట్ చేయి.
ఇంత అల్లం ముక్క ఆ చికెన్ కూరలోకి.
ఓకే. ఈరోజు సండే చికెన్ కర్రీ చేస్తున్నా. ఇంకా
చారులు వేస్తాను.
నానబెట్టావు పప్పు. చికెన్ కర్రీ అండ్ గారెలు సూపర్.
ధనియాలు వేస్తాను.
ధనియాల, ధనియా, అల్లం, వెల్లుల్లిపాయ, ఇంకా
గసగసాలు వేస్తాను.
గసాలు,
గసగసాలు, చెక్కను, లవంగాలు.
లవంగ, ఓకే. 4 యాలక్కాయలా?
మంచి వాసన వస్తుంది. మిక్సీ పట్టేస్తా.
ఓకే.
మసాలా వేసావా? ఓకే. ఏంటి, ఉల్లిపాయలు అవి కోస్తావా? చికెనా?
చికెన్. కట్ చేసాను.
బాగానే కట్ చేశాడు. చిన్న ముక్కలే కొట్టని చెప్పా చికెన్ వాడికి.
చికెన్ ఆయనకి.
ఎన్నిసార్లు కడుగుతున్నావు ఎందుకు?
నేను చికెన్ ఎక్కువసేపు కడుగుతా. ఏంటి, నాకు చిరాకుగా అనిపిస్తుంది.
ఎక్కువ సార్లా? నీసు వాసన రాకుండా. 3 సార్లు కడిగావు ఇప్పటికే.
కొంచెం పసుపు కడిగేస్తాను.
పసుపు ఉప్పే అనేస్తావా?
ఉప్పు అవసరం లేదులే.
పసుపు వేస్తే కొంచెం నీసు,
పసుపు వేసేస్తే సరిపోతుంది.
పసుపు వేసి దాన్ని కడుగుతావు మళ్ళీ. నీసు వాసన రాదు పసుపు వేసి కడిగితే. ఓకే. కడిగి పెట్టుకొని ఉంచిన చికెను, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, మసాలా మిక్సింగ్ అనమాట.
అన్నం బియ్యం రైస్ కడుగుతున్నావా? కొలత వేయవా? ఎసరు చూడవా ఎంత పెట్టాలి ఏంటన్నది? సుమారుగా పెడతావా?
ఎగ్జాంపుల్ పెట్టేస్తున్నారు, అలవాటే కదా. సుమారుగా పెట్టేస్తే తెలిసిపోద్ది.
అదే
మామూలుగా ఇలా ఇక్కడ వరకు వస్తే నాకు, నేను అలా చూడకపోయినా అలా తెలిసిపోద్ది.
అదేలే.
ఇక్కడ వరకు వస్తే చాలు.
ఓకే, అచ్చు తాలింపు మాడుతున్నాము. మసాలా వేస్తున్నావా?
ఉల్లిపాయ వేగిందిగా.
వేగిందా? మసాలా వేయి మరి. ఇదిగోండి మసాలా వేసామండి. ఉల్లిపాయలు అయితే మగ్గినాయి, అందులో మసాలా వేసేస్తుంది. పసుపు
పసుపు వేసేసాను అందులో.
అర స్పూన్ పసుపు.
చికెన్ వేసేస్తాను.
చికెన్ ముక్కలు అందులో వేసేస్తున్నాం తాలింపులో.
ఇందులో వేసేస్తే మసాలాలో
బా భలే కమ్మటాసన వస్తుంది మసాలా. అన్నీ బాగా కలిపావు.
బాగుంటుంది మసాలా. ఇది కొంచెం ఒక నిమిషం ఉంచి కారం ఉప్పు అది వేస్తాను.
కొంచెం మగ్గని, అప్పుడే వేయకూడదు కారం, కొంచెం 50-70% మగ్గినాక వేయాలి.
అదే మగ్గాక అంతలా
చికెన్ వేగలోగా ఎంటలు తోముకుంటున్నావా?
ఎప్పుడు తోమేస్తే నాకు వీలుగా ఉంటుంది.
అదే పెండింగ్ ఉంచుకో నువ్వు ఏ పని కూడా. ఎప్పటికప్పుడు కడిగేసుకుంటావు.
కారం వేస్తున్నావా?
కారం వేసేస్తే.
ఉప్పు.
ఉప్పు కూడా వేస్తా.
ఏంటిది, ఉప్పా?
కళ్ళు.
కళ్ళుప్పా? ఇలాంటి కూరలు కళ్ళుప్పు వేయాలి.
ఏమంటారు మరి, రాళ్ళు ఉప్పు అంటారు.
రాళ్ళుప్పు అంటారు కొంతమంది, మనం కళ్ళుప్పు అంటాం ఇక్కడ.
ఇదిగో.
చూపించు కళ్ళుప్పు. కలుపు అది.
కొంచెం బట్టి.
ఇంకొంచెం వెయ్యి. చాలు.
సీసాల సీసాలు వేస్తాను.
ఎసరు పోస్తున్నావా?
ఇదిగో.
పొయ్యి.
కొంచెం ముక్క ఉడకాలి కదా.
పొయ్యి.
సరిపోతుంది.
తిప్పు, కొంచెం తిప్పి మూత పెట్టు. ఒక డబ్బాలో పోసుకుంటున్నావా? అప్పటి నుంచి తీయలేదా బయటికి?
ఇలా వద్దానని వదిలేసా.
అదేలే.
సబ్బు. సబ్బు
పెట్టేసి గార్లిక్ పప్పు వేసావు.
కడుగుదాం.
నానిందా?
నానిపోయింది. కడిగేసి రుబ్బేస్తాం.
ఈరోజు చక్క చికెను గారెలు చేస్తున్నావు. ఇలాంటి వంటలకు ముందుంటావు, అసలు ఇసుక్కో. ఏంటిది అది?
చిన్న అల్లం ముక్కను, 2 పచ్చిమిరపకాయలు.
అందులో కలపాలా? మిక్సీలో వేసి రెండు పట్టేస్తావా?
పట్టేస్తా. అది కొంచెం ఎక్కువ అనుకో, గ్రైండర్లో వేసేదాన్ని. కొంచెం పప్పు మిక్సీలో
కొంచెమేగా, ఎందుకు గ్రైండర్ మళ్ళా?
అల్లం, పచ్చిమిరపకాయలు.
పడతావు ఇప్పుడు?
మిక్సీ వేసేస్తా.
ఓకే, ఉప్పు కూడా వేయాలా?
కూడా వేయాలి, మళ్ళీ కలుపుకునేటప్పుడు ఎందుకు, ఇంత వేసేస్తే సరిపోతుంది.
రుబ్బేసావా గారిపప్పు? చేస్తున్నావా గారి గిన్నె?
కొంచెం నానాలి.
అలా ఉన్నాయిలే, తర్వాత కూడా ఇది. ఇదిగోండి చికెన్ కర్రీ రెడీ అవుతుంది. ఇది రైస్ నానబెడుతున్నామండి, ఒక 5 నిమిషాల్లో ఇది కూడా పెట్టేస్తాము. ఏంటిది కొత్తిమీర?
కొత్తిమీర,
నెయ్యి
మసాలా వేస్తాం ఫస్ట్.
ఇంకా ఉడకాలి,
ఉడకాలి. ఇదిగో కత్తిరి, కత్తిరి.
కట్ చేస్తున్నావు.
అట్లా ఉడికేటప్పుడు చికెన్ మసాలా వేసేయాలి.
ఏం మసాలా అది? ఆచియా?
అట్లా చికెన్ మసాలా వేసేసి.
ఇప్పుడు ఆచి వాడతాం అనుకుంటా. ఏ బాగుంటుందా?
బాగానే ఉంటుంది, బాగుంటుంది. ఇది
ఇది ఇదిగోండి రెగ్యులర్గా ఈ ఆచి చికెన్ మసాలా వాడతామండి మేము, బాగా నచ్చుద్ది మాకు, అందుకే అది ఎక్కువ వాడతాం. సాంబార్ పొడి కూడా ఆచీనే. కొత్తిమీర,
కొత్తిమీర, కొత్తిమీర కూడా మగ్గాలి కదా.
ఆ ఫ్లేవర్ అందులో దిగితే. ఇప్పుడు వేసావు కదా మసాలా, భలే స్మెల్ వస్తుంది.
ఈ మసాలా ఎంత
కొత్తిమీర వేసినా ఇంకా ఇది వేరుగా ఉంది. కూడా రెడీ చేస్తున్నా రైస్. ఎంతసేపు నానబెట్టావు?
అరగంట అయింది.
అరగంట అయిందా? మిక్సీ గిన్నె కడుక్కుంటున్నావా?
కడుగుతున్నాను. మిక్సీ గారెల పిండి పట్టా కదా, కడుగుతున్నా.
అదే అది కడుక్కుంటున్నావు.
పని వంట అయినప్పుడు ఎప్పటికప్పుడు గిన్నెలు కడుగుతేనే పని అయినట్టు ఉంటుంది.
మళ్ళీ పెండింగ్ పెట్టుకుంటే
మళ్ళీ తర్వాత గిన్నెలు తోముకోవాలి, అట్లా ఉండదు.
మళ్ళీ చిరాకు. ఇప్పుడు ఎవరు కడిగేసి నీట్గా
నాకు ఇట్లా అలవాటు అయిపోయింది.
పెండింగ్ ఉంచుకో పని. ఉడకాలి కొంచెం, ఉడకాల్సింది చాలా ఉంది.
ఇంకా ఉడకాలి. ఇప్పుడే ఇంకా మసాలా వేసాం.
సరిపోయింది ఉప్పు. ఉప్పు అన్నీ బాగానే కూడా రెడీ అవుతుంది. అలాగే అన్నం కూడా పెట్టాం. రెండు ఒక పావు గంటలు అయిపోతాయి. వేడి వేడిగా తినేస్తామండి మేము ఇప్పుడు. చూపించు తిప్పు. చాలా వరకు ఉడికిపోయింది. ఒక 5 మినిట్సా?
కట్టేస్తాను.
కళాయి కడుగుతున్నావా?
అయిపోయింది, కట్టేస్తాను. గారెలోకి పులుసులాగా కావాలి కదా,
కొంచెం పులుసు ఉండాలి. ఇది అయిపోయినట్టే కర్రీ కట్టేస్తున్నా.
అయిపోయింది.
ఓకే, ఇది ఇప్పుడు గారెలు వేయాలా?
వేస్తా.
అన్నం కూడా రెడీ అయిపోతుందండి. నెక్స్ట్ గారెలు వేస్తాము. గారెలకి సిద్ధం చేస్తున్నామండి. ఆయిల్ పోస్తున్నాం అందులో.
అయ్యో.
గారెలు కూడా చాలా కమ్మటాసన వస్తున్నాయి. సూపర్. సెకండ్ ట్రిప్ గారెలు. జాగ్రత్త, మంట బాగుంది. అడుగు చూసా, ఎల్లు మంది.
ఏమో, అట్లా ఉన్నప్పుడు వేస్తేనే బాగా ఎర్రగా వస్తుంది.
టేస్ట్ కూడా ఉంటుంది బాగా, ఇది మాగిద్ది.
చాలా. ఇలా.
గారెలు కూడా అయిపోయింది.
గారెలు, చికెన్ కర్రీ చేశాను.
ఈరోజు ఆదివారం స్పెషల్గా చేసావా? ఓకే. ఈరోజు చికెన్ కర్రీ అను గారెలు చేసావా ఆదివారం?
గారెలు చేశాను.
ఓకే. తిని చెప్పి ఎలా ఉందో టేస్ట్.
చాలా బాగుంది.
బాగుందా?
ఉప్పు కారం అంతా కలిసి చక్క సరిపోయింది. చాలా బాగుంది.
ఓకే, చికెన్ కర్రీ గారెలు. ఓకే, నాకు కూడా పెట్టావా? తింటాను. కూర ఎలా ఉంది? చికెన్ కర్రీ గారె ఎలా ఉంది?
చాలా బాగుంది. సూపర్గా ఉన్నాయి. రెండు కుదిరినాయి.
కుదిరినా? నేను కూడా చూసి చెప్తాను ఎలా ఉందో. చికెన్ కర్రీలో గారండి బాగుంది.
గారి బాగుంది. గారి కానీ కర్రీలో, చికెన్ కర్రీలో గారి నంచుకొని తింటే చాలా బాగుంటాయి. ఇష్టపడిన వాళ్ళు అంటూ ఉంటారు. అన్నంలో కూడా కూర చాలా బాగుంది. కారం కానీ మసాలా కానీ ఉప్పు కానీ అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. మేము ఎక్కువగా వేడిగానే తినేస్తామండి. వండే పక్కన పెట్టేసి ఎప్పుడు తినము. ఎస్పెషల్లీ నేనైతే వేడిగా తింటానికి ఇష్టపడతాను. ఎప్పుడన్నా పనుల్లో ఉంటే తర్వాత తింటుంది. ఇప్పుడైతే మేము వేడి వేడిగా తింటున్నాం. ఇప్పుడే ఉంది, బయట తెచ్చాం, చూశారు, చాలా బాగుందండి. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. హ్యాపీగా ఈ విధంగా చేసుకొని తినండి. ఇదండి ఈరోజుకి వీడియో. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదు మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఆదివారం స్పెషల్గా గారెలు చికెన్ కర్రీ ఎలా ఏంటన్నది చూపించాం. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మళ్ళీ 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 మీ ముందుకు వస్తాము. ఓకే ఫ్రెండ్స్, చాలా చాలా thanks అండి.
బాయ్ అండి.